Hi hello welcome back to my channel. It's me Anu. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే like and share, subscribe to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోకు తమ్మేలు చూసుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇదైతే మహాశివరాత్రి రోజు చేసిన full vlog అన్నమాట. పొద్దున్నే సిక్స్ కట్లా లేచాను. లేవగానే ముందు తలకైతే ఆయిల్ పెట్టుకున్నాను పెట్టుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇంట్లో పనులన్నీ చేసేంత వరకు టూ అవర్స్ అయినా పడుతుంది. అంతవరకు తలకి ఆయిల్ అయితే మంచిగా పట్టుకొని ఆ తర్వాత హెయిర్ బాత్ చేస్తానని తలకు ఆయిల్ అయితే పెట్టుకుంటున్నాను. నేను తలకైతే ఆయిల్ ఎప్పుడైనా సరే ఒక టూ అవర్స్ ముందు హెయిర్ బాత్ చేయడానికి ముందైనా పెడతాను, లేదంటే ఒక నైట్ ముందైనా పెట్టుకుంటాను. ఆ తర్వాత హెయిర్ బాత్ అయితే చేస్తాను. మీకు ఈ అలవాటు ఉందా? అలవాటు ఉంటే నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇక్కడైతే నా ఆయిల్ పెట్టుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంట్లో హాల్లో అన్ని ఎక్కడివక్కడ సర్దుతున్నాను అన్నమాట. పిల్లలు నైట్ పడుకునే ముందు ఆడుకున్న వస్తువులు, టాయ్స్ అవన్నీ ఎక్కడివక్కడే పెట్టేస్తారన్నమాట హాల్లో. అందుకే తర్వాత పొద్దున పొద్దున లేవగానే అవన్నీ సర్దేస్తున్నాను. ఇక్కడైతే నేను ఎక్కడి వస్తువులు అక్కడ పెట్టిన తర్వాత మా హాల్ అయితే ఇలా ఉంది. ఈ రోజే కాదు, నేను డైలీ అంతే. ఎప్పుడైనా ఇల్లు ఊడ్చే ముందైతే ఎక్కడున్న వస్తువులు అక్కడ సర్దిన తర్వాతే, పిల్లల టాయ్స్ అన్ని ఒక దగ్గర పెట్టిన తర్వాతే ఇల్లు అయితే ఊడ్చుకుంటాను. ఇక్కడైతే నేను హాల్ అయితే ఊడుస్తున్నాను. ఈసారి ఎందుకో ఈ శివరాత్రి వీకెండ్ వచ్చింది, వీకెండ్ కదా అని కొంచెం లేటుగా లేద్దామా, పనులన్నీ లేటుగా చేసుకుందామా అని అనుకుంటామా. కానీ ఈసారి శివరాత్రి సండే రోజే రావడం వల్ల ఆ సండే రోజు కూడా మార్నింగ్ రెస్ట్ లేకుండా పోయింది. పొద్దు పొద్దున్నే సిక్స్కే లేవవలసి వచ్చింది. ఒక రకంగా ఈసారి మహాశివరాత్రి వీకెండ్ వచ్చిందే మంచిదయింది అనిపించింది. ఎందుకంటే సండే రోజు మా బావ డ్యూటీకి టెన్ థర్టీ లెవెన్ కట్ల అయితే వెళ్తాడు. ఆ టెన్ థర్టీ లోపే అందరం ఫ్రెష్ అప్ అయిపోయి పిల్లలు మా బావ నేను కలిసి అయితే టెంపుల్కి వెళ్ళి వచ్చాము. ఇంతకీ మీరు ఈ మహాశివరాత్రికి గుడికి వెళ్ళారా? వెళ్ళుంటే నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఏ విలేజ్లో ఉన్న శివాలయానికి వెళ్ళారు అన్నది కూడా నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఎక్కడి నుంచి ఈ వీడియో చూస్తున్నారు అన్నది నాకు కూడా అర్థమవుతుంది. అందుకే కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి అని ఇక్కడ వీడియోలో అయితే ఆల్మోస్ట్ నా ఇల్లు ఊడ్చుకోవడం అయితే అయిపోయింది. ఇది ఇది ఎక్కడంటే మా బాల్కనీ అన్నమాట. బాల్కనీలోనే మాకు ఎంట్రన్స్ డోర్ అయితే ఉంటుంది. మీకు స్ట్రైట్గా కనిపించే డోరే మాకు ఎంట్రన్స్ డోర్ అన్నమాట. ఇంతకీ ఈ మహాశివరాత్రికి మీరు ఫాస్టింగ్స్ ఉపవాసాలు ఉన్నారా? మేమైతే మా ఇంట్లో మా బావ నేనైతే ఫాస్టింగ్ ఉన్నాము. పిల్లలిద్దరికైతే అన్నం కర్రీ వండేసి తినిపించాను. అలాగే ఈసారి మహాశివరాత్రికి మీరు ఫాస్టింగ్ పలారం ఉన్నారా లేదా నిలారం ఉన్నారా అనేది కూడా చెప్పండి. పలారం అంటే ఏదో ఒక బ్రేక్ఫాస్ట్ టిఫిన్ ఏదో ఒకటి తిని ఉండటం. అదే నిలారం అంటే ఫ్రూట్స్ పాలు వీటిని కొంచెం తింటూ ఉండటమే నిలారం అని అంటారు. మీరు ఎలా ఉన్నారన్నది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. నేను మా బావ అయితే పాలు ఫ్రూట్స్ అయితే తిన్నాము. ఈ మహాశివరాత్రి రోజు ఒక రోజు ఫాస్టింగ్ ఉంటే సంవత్సరం మొత్తం ఉన్నట్లే. సంవత్సరం మొత్తం పూజలు చేసిన పుణ్యం అయితే వస్తుందంట. ఇది మీకు తెలుసా? తెలుసుంటే నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇక్కడ వీడియోలో అయితే నా పోచా కొట్టడం అదేనండి, మాప్ పెట్టడం అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. నేను ఇప్పుడు మాప్ పెడుతున్నది కిచెన్ రూమ్ అన్నమాట. మా కిచెన్ కొంచెం చిన్నగా కంజెస్టెడ్గా ఉంటుంది, కానీ మేము ఉండేది నలుగురమే కాబట్టి పర్వాలేదులే అనిపిస్తుంది. ఇక్కడైతే బాల్కనీలో కూడా పోచా కొట్టిన తర్వాత మెయిన్ డోర్కి బయట కూడా పోచా కొట్టాను. ఈరోజు ఫెస్టివల్ కాబట్టి రంగోలీ ముగ్గులు అట్లా వేయాలి కాబట్టి ఇంకా బయట కూడా పోచా కొట్టేసి రంగోలీ అయితే వేసి, విలేజ్లో లాగా డైలీ బయట నీళ్లు చల్లడం, ముగ్గులు పెట్టడం అట్లాంటివి అయితే ఏముండవు. ఫెస్టివల్స్కి అలాగే వారానికి త్రీ are four times అయితే బయట ఊడ్చుకొని కొంచెం పోచా కొట్టేసి ముగ్గులు అయితే పెడుతుంటాను. మండే, థర్స్డే, ఫ్రైడే, సాటర్డే వారానికి మూడు నాలుగు రోజులైనా ముగ్గు అయితే పెడుతూ ఉంటాను అప్పుడు. ఇక్కడైతే ఈ రోజు పండగ కాబట్టి ఇంకా గుమ్మానికి కొంచెం పసుపు రాసి అలాగే ముగ్గు పెట్టడానికి కూడా కింద కొంచెం పసుపు రాసి మొగ్గు అయితే పెడుతున్నాను. ఇంట్లో అసలైన పండగ కళ రావాలి అంటే ఇలా గుమ్మానికి ముగ్గులు పెట్టడం, బయట ముగ్గులు పెట్టడం, ఇల్లంతా శుభ్రం చేసుకోవడంలోనే మనకు పండగ వైబ్ అన్నది కనిపిస్తుంది. అలాగే మన బ్రెయిన్ కూడా ఆ రోజు ఎందుకు ఫ్రెష్గా ప్రశాంతంగా అనిపిస్తుంది మనసు. ఒక రోజు ఒక మంచి రంగోలీ వేసానంటే పదిసార్లు అయినా దాని చుట్టే తిరుగుతూ చూస్తూ ఉంటా, ఎలా ఉంది, బాగుంది బాగుంది కదా అని. మీకు ఇలాంటి అలవాటు ఉందా? ఉంటే నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఫైనల్లీ నా రంగోలీ అయితే ఇలా ఉంది. సింపుల్గా వేసాను, పెద్దగా ఏమీ వేయలేదు. ఇంతకీ నేను వేసిన రంగోలీ మీకు ఎలా అనిపించింది అనేది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఫైనల్గా మనం కిచెన్లోకి అయితే వచ్చేసాము. కిచెన్లో అయితే పడుకునే ముందు రోజే అన్ని శుభ్రం చేసేసి కడిగేసుకొని కిచెన్ మొత్తం క్లీన్ చేసేసుకొని పెట్టేస్తాను. ముందు రోజు బెడ్షీట్లన్నీ వాష్ అయితే చేసుకున్నాను. అలాగే చేస్తున్నప్పుడు రెండు మిగిలిపోతే అవి పొద్దు పొద్దున్నే వాషింగ్ మిషన్లో అయితే వేసాను. నా పని అయిపోయేసరికి ఇవి వాష్ అయిపోతాయని చెప్పేసి ఇక్కడ వాషింగ్ మిషన్లో అయితే వేసాను. వాష్ అయిన బెడ్షీట్లు అయితే కింద ఆరేసి వచ్చిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే చేసుకుంటాను. వీడియో అయితే సాయంత్రం నేను దీపం పెడుతున్నప్పటి వీడియో. పొద్దున్నే పొద్దున కూడా పూజ చేశాను, వీడియో అయితే తీయలేదు. ఎందుకంటే మేము టెంపుల్కి వెళ్ళే హడావిడిలో ఉన్నాం కదా, వీడియో తీస్తే మరీ లేట్ అయిపోతుంది అని చెప్పేసి వీడియో తీయలేదు. ఇక్కడ సాయంత్రం టెంపుల్కి వెళ్తున్నాము. పొద్దున టెంపుల్లో బాగా రష్ ఉండే, లైన్ కూడా చాలా పెద్దగా ఉండే, అందుకే వీడియో ఏమీ తీయలేదు. సాయంత్రం ఎలాగో వెళ్తాం కదా, సాయంత్రం తీసుకుందాం అని చెప్పేసి ఇక సాయంత్రం వీడియో అయితే ఇది. టెంపుల్కి వచ్చాము. టెంపుల్ వచ్చేసి శివాలయం. ఇదైతే మా క్వార్టర్స్కి చాలా దగ్గరలోనే ఉంటుంది, మా క్వార్టర్స్ లోపలే ఉంటుంది. ఫెస్టివల్స్ అప్పుడు అలాగే మండే మండే కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటాం మేము ఈ శివాలయానికి. ఈ శివాలయం అయితే చాలా పురాతనమైనదట. ఇది చాలా సంవత్సరాలుగా ఇక్కడే ఉందంట. అలాగే ఇక్కడ భక్తితో ఏదైనా మొక్కుకుంటే కూడా ఆ కల కూడా నెరవేరుతుందంట. నేను కూడా మా చిన్నోనప్పుడు ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు అయితే మొక్కుకున్నాను, నాకు కూడా మంచి అనిపించింది. నేను మొక్కు చెల్లించవలసింది కూడా. శివాలయంలో గుడికి గుమ్మం దగ్గర అయితే చిన్న చిన్న గంటలు చాలానే ఉంటాయి. అవేంటంటే మొక్కుకున్న వారి కల నెరవేరినప్పుడు ఆ గంటలు కడతారంట. ఆ గంటలైతే ఇక్కడ చాలా ఉన్నాయి. మీకు వీడియోలో కనిపించాయో లేదో నాకు తెలియదు, కానీ చూపిస్తాను నెక్స్ట్ టైం ఎప్పుడైనా. ఇక మన శివయ్య అభిషేక ప్రియుడు కాబట్టి అందులోనూ మహాశివరాత్రి రోజు చేయడం చాలా మంచిది. అందుకే మేము పొద్దునైతే అభిషేకం అయితే చేసాము. మా బావతో పాటు వచ్చినప్పుడు, ఇక సాయంత్రం వచ్చినప్పుడు అయితే దీపం, ధూపం, నైవేద్యం తీసుకుని వచ్చి పూజ అయితే చేసుకున్నాను. ఈ అభిషేకం చేయటానికి పాలు, నీళ్లు, నెయ్యి, తేనె, చక్కెర ఇలాంటివి ఏవీ లేకపోయినా ఒక రాగి చెంబుతో ఒక చెంబెడు నీళ్లు పోసినా ఎంతో పుణ్యం వస్తుందంట. ఇక్కడైతే నేను పూజ చేసుకోవడం పూర్తయింది. మా బాబుకైతే ఒక రాగి చెంబులో నీళ్ళు ఇచ్చి నీళ్ళైతే పోపిస్తున్నాను. చిన్నపిల్లలకి చిన్నప్పటి నుంచే పూజలు చేపించడం, పూజలు అలవాటు చేయడం అయితే మంచిది అని నేను అనుకుంటాను. మరి మీరేమనుకుంటున్నారో అనేది కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసుకోండి. ఫైనల్లీ గుడి అయితే ఇలా ఉంటుంది. చిన్నగా ఉంటుంది కానీ నీట్గా చాలా బాగుంది. గుడిలో ఉన్నంతసేపు మనస్సుకు ప్రశాంతంగా ఉంటుంది. మేము అక్కడ కొంచెం సేపు కూర్చొని ఇంటికైతే వచ్చేసాము. ఇది ఇక ఈ వీడియో. వీడియో నచ్చినట్లయితే like and share, subscribe to my channel. Next video కలుద్దాం. వీడియో ఎలా అనిపించిందని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి.